Audio Jungle.
Children's Day. Let's begin with the blessing of Almighty. I invite the school choir for prayer.
Bind us together with love. There is only one God. There is only one God. Bind us together with cause that cannot. Bind us together with love. We are the children of God that cannot be broken. Bind us together, God.
మేమందరం చట్టాల గురించి, మన హక్కుల గురించి, రాజ్యాంగంలో వివరించిన బాధ్యతల గురించి చెప్పడానికి వచ్చాం. కానీ ఇక్కడున్న పిల్లలు ఆ పదాలని విని అర్థం చేసుకుంటారా లేదా అనేది నాకు అనుమానం ఉంది. అందుకని అంతకంటే కొంచెం ముందుగా మనందరం హక్కుల కంటే ముందు బాధ్యతల గురించి మాట్లాడుకుంటే ఎలా ఉండాలంటే, చదువుకుంటున్నారు కదా అందరం, ఎలా ఉండాలి? అందరం డిసిప్లిన్గా ఉండాలా? డిసిప్లిన్గా ఉండాలి కదా. ఫస్ట్ ఏం కావాలి మనకి? క్రమశిక్షణ కావాలి. డిసిప్లిన్గా ఉంటే మనం బాగా చదువుకుంటాం, బాగా డెవలప్ అవుతాం కదా. ఇప్పుడు న్యాచురల్గా మనం డిసిప్లిన్గా ఎలా ఉండాలనేది మనకు ప్రకృతి నేర్పిస్తూ ఉంటుంది. మీలో సెల్ ఫోన్ని స్కూల్కు అంటే ముందు, స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కువగా వాడేవాళ్ళు కానీ, సెల్ ఫోన్లో ఆటలాడేవాళ్ళు కానీ ఒకసారి చేయొత్తండి. సెల్ ఫోన్లో ఆడుకుంటున్నాం, లేకపోతే సెల్ ఫోన్తో గడుపుతున్నాం ఒక గంట కంటే, వన్ అవర్ కంటే ఎక్కువ సెల్ ఫోన్లో గేమ్ ఆడేవాళ్ళు ఎవరుంటే చేయొత్తండి. స్కూల్కి రావడానికి ముందు, స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కావాలో ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది? కష్టమవుతుంది. ఇంకా ఎక్కువైతే బతకలేము, అంతేనా? ఇప్పుడు చెప్పండి, సెల్ ఫోన్ మనం ఏం చేయాలి? అర్థం కాలేదు.
ఏంటంటే మంచి అలవాట్లు. మంచి అలవాట్లు అంటే ఏంటి? Good habits. Good habits అంటే మంచి అలవాట్లు. మంచి అలవాటు అంటే కనుక మార్నింగ్ పెద్దవాళ్ళని గౌరవించాలి. అంటే ఎవరు పెద్దవాళ్ళు అంటే ఎవరు? మన గాడ్స్ ఎవరు? ఫస్ట్ మన పేరెంట్స్, మన తల్లిదండ్రులు, వాళ్ళని పూర్తిగా గౌరవించడం నేర్చుకోవాలి. అలాగే మనకు చదువు చెప్పే టీచర్స్, ఆ టీచర్స్ని కూడా గౌరవాన్ని గౌరవం ఇవ్వాలి. అలాగే అట్లాగే మన పక్కన మన పక్కన మన తోటి స్నేహితులు అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా మంచిగా గౌరవించి ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. అంతేగాని పక్క వారికి ఎట్టి పరిస్థితుల్లో మనం ఇబ్బంది అనేది కలిగించకూడదు. ఓకేనా? ఇంకా ఇంకేమున్నాయి? ఇంకా గుడ్ హ్యాబిట్స్ అంటే ఏంటంటే మన శారీరకంగా ముందుకి ఎదుగుదలకు కావాల్సిన ఐటమ్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ బయట ప్యాకింగ్ ఫుడ్స్ అనేది తీసుకోకూడదు. ఇంట్లో వాళ్ళని ఇంట్లో వాళ్ళని ఏదో ఒక రకంగా ఏదో రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని అట్లాగా మ్యాక్సిమం ఎంత బయట ప్యాకింగ్ ఫుడ్స్ అనేది తక్కువ తీసుకుంటే మనం అంత హెల్తీగా ఉంటాం అనమాట. సెకండ్, మనం మార్నింగ్ టైము ఈవినింగ్ టైము కొద్దిగా సన్ రైజ్ టైంలో కొద్దిగా బయట ఉండటం వల్ల ఏంటంటే మనకి ఫిజికల్గా.
కూడా చెప్పండి నాకు. Thank you. Children అంటే చిన్నపిల్లలనేనా? చిల్డ్రన్ అంటే చిన్నపిల్లలనేనా? I'm child to my parents, అవునా కాదా? హ్యాపీ చిల్డ్రన్స్ డే నాకు కూడా చెప్పొచ్చు కదా. సరే సరే, మీకెంతమంది చెప్పారు హ్యాపీ చిల్డ్రన్స్ డే అని చెప్పి స్కూల్కి వచ్చేంత వరకు?
ఫైవ్ చెప్పమ్మా, నువ్వే. ఎవరికి చెప్పావు స్కూల్కి వచ్చేంత వరకు హ్యాపీ చిల్డ్రన్స్ డే? ఎవరికి ఏం చేస్తున్నారు, మీ ఫ్రెండ్స్ నేమ్స్ ఏంటి అనేది పేరెంట్స్కి అవగాహన వస్తుంది. What is good, what is wrong అనేది. ఓకే, మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ కూడా మీ లెవెల్ మెచ్యూరిటీ ఉంటుంది, అవునా కాదా? అవునా కాదా? ఒక పెన్ను అడిగి నాలుగు పెన్నులు అడిగి తీసుకోవడం కరెక్టా కాదా అని నేను అడిగితే కరెక్టే అని చెప్పారు. కానీ ఆ మదర్ ఇంకొంచెం స్టెప్ ముందుకెళ్ళి ఆలోచించారు, అవునా కాదా? సో మీ ఫ్రెండ్స్కి మీతో పాటే మెచ్యూరిటీ ఉంటుంది, ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా. కానీ ఒక మదర్, ఒక టీచర్, ఒక ప్రిన్సిపల్ గారికి కొంచెం ముందుకెళ్ళి ఆలోచించే శక్తి ఉంటుంది, అవునా కాదా? బోరింగ్గా అనిపించవచ్చు, కానీ షేరింగ్ అలవాటు చేసుకోండి పేరెంట్స్తో. Every everything happy mother's day చెప్తారు కదా, అలాగే గుడ్ మార్నింగ్ చెప్పండి, గుడ్ నైట్ చెప్పండి. వీళ్ళు అల్లుకుని ఉంటారు చిన్న చిన్న పిల్లలు పేరెంట్స్తో. మనం ఎందుకు కాదు అలాగా, మనమేం డిటాచ్ అయిపోలేదు, మనం కూడా అప్పట్లో ఉండేవాళ్ళం, ఇప్పుడు కూడా కొంచెం అలా ఉండడానికి ట్రై చేస్తాం. గోల్డెన్ మూమెంట్స్ ఒకసారి లైఫ్లోకి వెళ్ళిపోతే వెళ్ళి మళ్ళీ కావాలంటే అమ్మ ల్యాప్ మీద వెళ్ళి పడుకుందామంటే కూడా కొన్నిసార్లు అవ్వని పరిస్థితిలో ఉంటుంది. సరేనా? షేర్ చేస్తారా రేపు రేపటి నుంచి, ఇవాళ నుంచి ఏమేం షేర్ చేస్తారు? Happiest thing, funniest thing and the sad thing you have undergone in today school or in to in the life today. ఓకేనా? ఓకేనా? గట్టిగా చెప్పాలి, చిన్ని పిల్లలు కూడా. Very good, very good. మీరు అలా చేస్తే మీకు లైఫ్లో మంచి గైడెన్స్ వస్తుంది, అంతేనా? నమ్ముతారు కదా పేరెంట్స్? డెఫినెట్గా మంచి సలహాలు ఇస్తారని నమ్ముతారు కదా? Okay, once again happy children's day. Okay అమ్మా, బాయ్.